ఆ ప్రభుత్వ ఉద్యోగాన్ని అటెంప్ట్ చేయడానికి మాకు ఉద్యోగ భద్రత కోసం మేము ప్రభుత్వ ఉద్యోగానికి ప్రిపేర్ అయ్యి దాన్ని అటెంప్ట్ చేస్తాం. కానీ ఇప్పుడున్న గ్రూప్ టూ నోటిఫికేషన్లో మాకు ఉద్యోగ భద్రత లేదు. ఎగ్జామ్ అయిన తర్వాత సరి చేస్తాం రోస్టర్ అంటున్నారు. ప్రిలిమ్స్ నుంచి ఎగ్జామ్ మెయిన్స్ ఎగ్జామ్ వరకు సరి చేయని రోస్టరు ప్రిలిమ్ మెయిన్స్ తర్వాత సెలక్షన్ లిస్ట్లో ఎలా సరి చేస్తారో తెలియదు. అప్పుడు రెండు వర్గాలు ఏర్పడతాయి, బాగా రాసిన అభ్యర్థులు, బాగా రాయని అభ్యర్థులు. అప్పుడు అందరూ నష్టపోతాం. అదేదో ఇంకో పది రోజుల తర్వాత మీరు రోస్టర్ని కోర్టుకి సబ్మిట్ చేస్తామన్నారు కదా, ఆ పది రోజులు ఈ పది రోజులు టైం తీసుకొని ఇప్పుడు సరి చేసి సబ్మిట్ చేసి పది రోజుల తర్వాత ఎగ్జామ్ పెట్టండి. మేము ఎగ్జామ్ పోస్ట్ పోన్ చేయమని అడగట్లా, మీ రోస్టర్ క్లియర్ చేసి పారదర్శకంగా ఎగ్జామ్ పెట్టండి అంటున్నాం. మీరు ఇలాగే వైఖరి కొనసాగిస్తే పట్టభద్రులు ఏం చేయాలడానికైనా సిద్ధంగా ఉన్నాం. మేము దేనికి భయపడాలని కోవటం లేదు. ఎవరైనా సరే సిద్ధంగానే ఉన్నాము. మీరు మాకు న్యాయం చేయండి అంతే. ప్రభుత్వాన్ని అదే విన్నవించుకుంటున్నాం, సానుకూలంగా విన్నవించుకుంటున్నాము. మీరు కనుక ఇదే వైఖరి కొనసాగిస్తే మీరు ఎంతవరకు వెళ్తారో మేము అంతవరకు వస్తాం, అంతే.